హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే సేమ్యా ఉప్మా అయితే చేసుకుందాం. ముందుగా నేను ఒక గ్లాసు సేమ్యా తీసుకున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని కొంచెం హీట్ అయిన తర్వాత ఈ సేమ్యా అందులో వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే సేమ్యా అనేది పుల్లలు పుల్లలుగా చక్కగా వస్తుంది. ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా వస్తుంది. ఇలా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చక్కగా వేగిపోయింది, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు తీసి మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇలా వేయించుకొని చేసుకుంటే నాటు రవ్వ అయినా మామూలు బొంబాయి రవ్వ అయినా మంచిగా ముద్ద ముద్ద రాకుండా పొడి పొడిగా ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తాయి కదా, అలా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. దానిలోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, పల్లీలు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ సన్నగా తరిగి వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే పచ్చి బఠానీలు, డ్రై బఠానీలు అవి కొంచెం నానబెట్టి వేసుకున్నాను. అలాగే కొంచెం జీడిపప్పు. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకోవాలి. చక్కగా ఇవి వేగిపోతాయి. అందులోకి ఉల్లిపాయలు ఒక కప్పు, మనకు సరిపడినంత పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ వేసుకొని క్యారెట్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం అల్లం తురుము వేసుకోవాలి. అల్లం కొన్నిటికి అల్లం తురుము చాలా టేస్టీగా ఉంటుంది, కొన్నిటికి వెల్లుల్లి తురుము కూడా బాగుంటుంది. అలాగే కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకొని మనం ఏదైతే గ్లాస్ తోటి తీసుకున్నామో ఒక గ్లాస్కి ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొన్ని ఎక్స్ట్రా వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడైతే మనము మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, వాటర్ బాయిల్ అయినాయి కదా. ఇప్పుడే మనం ఇవి వేసుకో ముందుకే సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని వేయించుకున్న సేమియాను ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాలు మనం మూత పెట్టి ఫ్లేమ్ తగ్గించుకుంటే చక్కగా ఉడికిపోయిద్ది. చూడండి, సేమియా ఉప్మా రెడీ అయింది. ఫ్లేమ్ ఎప్పుడు కూడా ఇప్పుడు మనం సిమ్లోనే ఉంచుకోవాలి. నేను ఒక గ్లాస్ చేశాను కదా, ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ అవుద్ది. ఇది చాలా బాగా వచ్చింది, మంచిగా ఉంటుంది. సేమియా ఉప్మా కొంచెము లైట్ వెయిట్గా అనిపిస్తుంది కదా, అందుకే కొంచెం ఆయిల్ తగ్గించుకొని వేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. మీరు దీనిలోకి పచ్చడి కానీ మామూలుగా తిన్నా బాగుంటుంది.